నైన్ టీవీకి స్వాగతం. జిల్లా కాంగ్రెస్ నాయకుడు లంకే పకీర్ రాజు మరియు అధికార ప్రతినిధి రామ్మోహన్ రావు నేడు కాకినాడకి విచ్చేస్తున్న రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి జిల్లా కాంగ్రెస్ లో ఉన్న అసంతృప్తిని మరియు ఈ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికపై వారి నిరసన గలాన్ని నేడు బీఆర్ నైన్ టీవీతో పంచుకున్నారని ఆ సందర్భంలో వారు చెప్పిన మాటలు మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
గుడ్ మార్నింగ్ ఎల్పి రాజు గారు.
Very good morning sir.
ఏంటి విషయాల్లో మా స్టూడియోకి వచ్చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
Thank you sir, thank you very much.
మరి వచ్చారంటే ఏదో పెద్ద విషయం ఉంటే కానీ మీరు స్టూడియోకి వచ్చి మీ ఇంటర్వ్యూ ఎవరు, ఏంటి విషయం, ఎలాగుంది మీ పార్టీ, మీరు ఎలా పనిచేస్తున్నారు చెప్పండి.
తప్పకుండా. ఈ ఈ ఈరోజు చాలా ఒక ఒక శుభ పరిణామం అండి. మీ స్టూడియోకి వచ్చినందుకు నాకు శుభ పరిణామం పరిణామం. ఎందుకంటే ఈరోజు మన ఏపీసీసీ అధ్యక్షురాలు స మన షర్మిలా రెడ్డి గారు మన కాకినాడకి ఇచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆవిడ రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అయితే ఆవిడ అచ్చంపేట జంక్షన్ నుంచి స్టార్ట్ అవ్వడం, అక్కడ నుంచి మరలా సర్పవరం, భానుగుడి, మసీదు, మరి వంతెన, జగన్నాథపురం ఎంఎస్ఎన్ ఆర్టీసీతో క్లోజ్ అవుతుంది. నేను ఆల్రెడీ ఎంఎస్ఎన్ ఆర్టీసీ ద్వారా ఒక ఇరవై ఆటోలు జనాభాతో అరేంజ్ చేసుకుని షర్మిలారెడ్డి గారి కోసం ఆవిడకి వచ్చినందుకు మా యొక్క శుభాకాంక్షలు తెలియజేయాలనే ఒక విధానం మీద ఈరోజు నేను ఈ యొక్క మీ స్టూడియోలో కొంచెం మాట్లాడడం జరుగుతుంది. అయితే షర్మిలారెడ్డి గారు ఈరోజు రావడం చాలా ఆనందదాయకం. కాకపోతే షర్మిలారెడ్డి గారికి నేను ఈవేళ ఒక కొన్ని సూచనలు చెప్పబోతున్నానండి. ఎందుకంటే ఆవిడతో ఇదివరకు మేము చెప్పడం జరిగిందండి. ఏంటంటే విశేషం, మా ఒక కాకినాడ పార్లమెంటు అసెంబ్లీ సీట్ల కోసం మేము ఆల్రెడీ షర్మిలారెడ్డి గారు గత నలభై ఐదు రోజుల క్రితం వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి, అమ్మ రెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు పార్టీ టికెట్ల కోసం చాలా గందరగోళం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, కష్టపడి వాడికి టికెట్లు లేవు, ఏదో మధ్యదావలో వచ్చి వాడు నేను ఐదు లక్షలు కొనుక్కున్నాను, పది లక్షలు కొనుక్కున్నాను అని కొంతమంది బ్రోకర్లు టికెట్లు అమ్ముకుంటూ ఉంటే వాళ్ళు కొనుక్కుండి చేస్తున్నారు. మరి అలాంటి వాళ్ళు టికెట్లు ఇస్తే మరి కాకినాడ కాకినాడ ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్లో కాకి కాంగ్రెస్ పార్టీకి కష్టపడిన వాళ్ళంతా ఏమైపోతారమ్మా అని మా ఆవేదన ఒక ఐదు కార్ల మీద వెళ్ళి షర్మిలారెడ్డి గారికి మేము వ్యక్తపరచడం జరిగింది. అయితే ఆవిడ కూడా వెంటనే స్పందించి ఆవిడ పిఏ ఎస్ఎం రాజు గారిని పిలిచి, ఏమంటే నేను టికెట్ల విషయంలో ఎవరికి కూడా మాట ఇవ్వలేదు, ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగితే వాళ్ళని నేను సస్పెండ్ చేస్తానని చెప్పడం జరిగిందండి. అయితే మేము ఒకటే చెప్పాము షర్మిలారెడ్డి గారి గారు, అమ్మ మీ మాట మీద నాకు నమ్మకం ఉంది. అలాగే ఆవిడ అన్నట్టుగానే మరుసటి రోజు పేపర్లో స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది, ఎవరికి టికెట్లు ఇవ్వలేదు, ఒకవేళ టికెట్లు ఇచ్చినట్టుగా ఎవరన్నా క్యాన్వాసింగ్ చేసుకుంటే వాళ్ళు సస్పెండ్ చేస్తా ఉన్నారు. కానీ ఆ అన్న మాట ఆవిడ నిలబెట్టుకోలేకపోయారండి. ఇక్కడ పల్లవరాజు గారు కూడా కేంద్ర మంత్రి గారు అయిన పల్లవరాజు గారు ఆవిడ ఆవిడ ఆయన నిలబెట్టుకోలేదు. టికెట్లు మేము ఎవరికైతే ఇవ్వద్దన్నామో రాష్ట్ర వ్యాప్తం మీద వాళ్ళకే ఇచ్చారండి. మళ్ళీ చెప్తాను, పత్రిక ముఖం మీద మీడియా ఎవరికైతే మేము టికెట్లు ఇవ్వద్దన్నామో వాళ్ళకే ఇచ్చారండి. అంటే అర్థం ఏంటి, దీంట్లో ఏమన్నా నిగూఢ ఇది ఏమన్నా జరుగుతుందా అని మాకు అర్థం కావట్లేదు. అసలు టికెట్లు అమ్ముకోవడం ఏంటి, కొనుక్కోవడం ఏంటండి? ఇక్కడ ప్రత్యక్షంగా కేంద్ర మంత్రి పల్లంరాజు గారు మేనమామైనట్టి రాంబాబు అన్న వ్యక్తి నాతో స్వయంగా ఒక నైటు ఎందుకు ఆయన కలనాకి వెళ్తే కాకినాడ టికెట్ నేను పది లక్షలకి అమ్మేసుకున్నాను రాజుగారు అన్నాడండి. ఆయనకి నేను గత కాలంగా పరిచయం ఉంటే అదే సార్ నాకు మాట ఇచ్చారు కదంటే మేము మాట్లాడక కావాలని డబ్బులు కావాలన్నాడు ఆ పెద్ద మనిషి. అదే పెద్ద మనిషి ఒకప్పుడు అన్నవరం కొండ మీద నేను బీజేపీలో జాయిన్ అయిపోతాను అన్నాడు. అన్నవరం కొండ కిందకు వచ్చి ఇంకో రకంగా మాట్లాడాడు. మరి ఇలాంటి వాళ్ళందరినీ పార్టీలో పెట్టుకోండి, పార్టీలో మెయింటైన్ చేస్తూ ఇది సస్పెండ్ చేయకుండా ఉండి వాళ్ళకే వద్దన్న వాళ్ళకే మొత్తం రాష్ట్ర వ్యాప్తం మీద టికెట్లు ఇచ్చారు. దీనికి కారణం నలుగురు ఉన్నారండి రాష్ట్రంలో పెద్ద నాయకులు. ఆ నలుగురు కూడా ఈ రకంగా డబ్బు సంపాదించుకుని ఒకడేమో వైజాగ్లో హోటల్ కట్టుకున్నాడు, ఒకడేమో